Iron Man డెబ్బై పాయింట్ మూడు Marathon గురించి మనకు పెద్దగా తెలియకపోవచ్చు, కానీ ఫిట్నెస్ ప్రియులకు బాగా తెలుసు. ఈ రేస్ శారీరక సామర్థ్యం, మానసిక బలం, సహనానికి పెను సవాలుగా నిలుస్తుంది. అలాంటి రేస్ను ఏడాదిలో రెండుసార్లు పూర్తి చేసింది టాలీవుడ్ హీరోయిన్. కొందరు హీరోలు, హీరోయిన్లు సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ ఇతర రంగాల్లోనూ ఆసక్తి చూపిస్తుంటారు. ఉదాహరణకు కోలీవుడ్ స్టార్ Ajith Kumar ఇప్పుడు కార్ రేసింగుల్లో రైరైమంటూ దూసుకెళుతున్నాడు. అయితే అజిత్ ఒక్కడే కాదు, కొందరు హీరోయిన్లు కూడా రేసింగుల్లో దూసుకుపోతున్నారు. అందులో ఈ ప్రముఖ హీరోయిన్ కూడా ఒకరు. ఫిట్నెస్కు అధిక ప్రాధాన్యం ఇచ్చే ఆమె విదేశాల్లో నిర్వహించే Triathlon పోటీల్లో పాల్గొంటోంది. అలా ఏడాది వ్యవధిలో రెండుసార్లు ఐరన్ మ్యాన్ డెబ్బై పాయింట్ మూడు Marathon ను పూర్తి చేసిన తొలి భారతీయ నటిగా తాజాగా రికార్డు నెలకొల్పింది. గతేడాది సెప్టెంబరులో తొలిసారిగా మెడల్ అందుకున్న ఆమె ఇప్పుడు స్వీడన్లో నిర్వహించిన రేస్లో సత్తా చాటి మరో పతకం అందుకుంది. Triathlon పేరుకు తగ్గట్టుగానే ఈ పోటీలో మూడు రేసులుంటాయి. ఒకటి పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు స్విమ్మింగ్, తొంభై కిలోమీటర్లు సైక్లింగ్, ఇరవై ఒకటి పాయింట్ ఒకటి కిలోమీటర్లు పరుగు ట్రయథ్లాన్లో భాగం. అత్యంత కష్టమైన పోటీల్లో ఇదొకటి. అందుకే శారీరకంగా, మానసికంగా ఎంతో బలంగా ఉన్నవారే ఈ పోటీల్లో పాల్గొంటారు. ఈ క్రమంలో రెండువేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో తొలిసారి ఈ ట్రయథ్లాన్ను పూర్తి చేసిన నటి తాజాగా జూలై ఆరున స్వీడన్లోని జోంకోపింగ్లో తన రెండో ఐరన్ మ్యాన్ డెబ్బై పాయింట్ మూడును విజయవంతంగా పూర్తి చేసింది. తొలిసారి కంటే రెండోసారి ముప్పై రెండు నిమిషాల ముందే ఈ రేస్ పూర్తి చేయడం విశేషం. రేస్ పూర్తయిన తర్వాత దీనికి సంబంధించిన ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసుకుంది అందాల తార. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. మరి ఈ ముద్దుగుమ్మ ఎవరో గుర్తపట్టారా? తను మరెవరో కాదు, తెలుగుతో పాటు హిందీ సినిమాల్లో నటించిన Saiyami Kher. రెండువేల పదిహేనులో తెలుగు చిత్రం రేయ్తో సినిమాల్లోకి అడుగు పెట్టింది Saiyami Kher. ఇందులో మెగా మేనల్లుడు Sai Dharam Tej హీరోయిన్గా నటించాడు. దీని తర్వాత ఎక్కువగా బాలీవుడ్ సినిమాల్లోనే కనిపించింది. ఇక రెండువేల ఇరవై ఒకటిలో నాగార్జున అక్కినేనితో కలిసి వైల్డ్ డాగ్ మూవీలో నియ ఏజెంట్గా నటించింది. ఇటీవల వచ్చిన హిందీ చిత్రం జాట్ లో కీలక పాత్ర పోషించింది. Finished my second Ironman డెబ్బై పాయింట్ మూడు and my heart is full. Two races in ten months. While juggling a year full of work. And I'm reminded of one simple truth. Discipline always beats excuses. People often ask why I put myself through this kind of torture. pic dot twitter dot com slash J D T W F N నలభై నాలుగు V Q.
Saiyami Kher at Saiyami Kher July ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. Triathlon లో ఏడాది పాటు శిక్షణ తీసుకున్న సయామి ఇప్పుడు రేసింగులో అదరగొడుతోంది. పది నెలల్లో రెండు రేసులు పూర్తి చేయడం ఆనందంగా ఉంది. ప్రపంచానికి ఏదైనా నిరూపించాలన్నది నా కోరిక కాదు. నేనెప్పుడూ బయట నుంచి వచ్చే గుర్తింపు కోసం ఎదురుచూడను. ఎండ్యూరెన్స్ స్పోర్ట్స్ అనేది నా వ్యక్తిగత ప్రయాణం. అతి శీతల ప్రాంతంలో గడ్డకట్టే నీటిలో ఈత కొట్టడం, గుట్టల్లా ఉన్న ప్రాంతంలో సైక్లింగ్ చేయడం, అంతలోనే పీరియడ్స్ రావడం, ఆపై తుఫాన్ ప్రమాద హెచ్చరికలు, ఇలాంటి ప్రతికూలతలన్నీ అధిగమించాను అని చెప్పుకొచ్చింది అందాల తార. ఐరన్మ్యాన్ డెబ్బై పాయింట్ మూడు ఫినిష్ హార్ట్ సూట్ కండలు మధ్యస్థ చర్మపు రంగు చేతులు ముడుచుకున్న వ్యక్తి మధ్యస్థ చర్మపు రంగు. It was some adventure. Freezing cold and getting lost en route. Long post to follow soon. Once it all sinks in. At ironmantory pic dot twitter dot com slash codhendmt. Saiyami Kher at Saiyami Kher September పదిహేను రెండు వేల ఇరవై నాలుగు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.